Upasana Konidela రీసెంట్గా తన అత్తమ్మ సురేఖ గారితో కలిసి అత్తమ్మాస్ కిచెన్ని లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ బ్రాండ్ ద్వారా ఇన్స్టాంట్ ఫుడ్తో పాటు ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయ పచ్చడిని కూడా లాంచ్ చేశారు. ఈ పికిల్స్, ఫుడ్స్ అన్ని సురేఖ గారు దగ్గరుండి చేయిస్తుంటే ఉపాసన సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు. ఇంట్లో చిరంజీవి గారి అమ్మ అంజనా గారితో క్యూట్ క్యూట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఆ వీడియోస్ని అత్తమ్మాస్ కిచెన్ ద్వారా అందరికీ షేర్ చేస్తూ ఉన్నారు Upasana Konidela. రీసెంట్గా మీ కోడలు పెట్టిన మామిడికాయ పచ్చడి ఎలా ఉంది నానమ్మ అంటూ అడగ్గా అంజనా గారు సూపర్గా ఉంది అంటూ చెప్పారు. అలాగే సురేఖ గారు అందరికీ అన్నం కలిపి స్వయంగా పెట్టారు. అత్తయ్య పచ్చడి ఎలా ఉందో చూసి చెప్పండి అంటూ అంజనమ్మకి ముద్ద పెట్టడం ఆ వీడియో హైలైట్. లాస్ట్లో ఎక్కడికి వెళ్తున్నారు అత్తమ్మ అని ఉపాసన సురేఖ గారిని అడగ్గా ఇంత పచ్చడి పెట్టి రెస్ట్ లేకుండా చాలా గడిపాను, అందుకే మీ మామయ్య దుబాయ్ వెకేషన్కి తీసుకెళ్తున్నారు, అక్కడికే రెడీ అయ్యాను అంటూ సురేఖ గారు చెప్పారు. ఆ వీడియో ఇప్పుడు నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. Upasana Konidela షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు ఈ వీడియోలో చూసేయండి.